దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి, ఇక్కడ ఉన్న అయ్య గారికి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గడిచిన మరి మరి దినాల్లో అయితే మరి మాకు చాలా సంవత్సరాలైనా దాకా మరి మాకు పిల్లలు లేరండి. ఒక పిల్లోడు పుట్టి సంవత్సరానికి చచ్చిపోయాడండి. మరి ఆ పిల్లోడు పుట్టిన తర్వాత నాలుగు సంవత్సరాల దాకా నాకు పిల్లలు లేరండి. నాలుగు సంవత్సరాల దాకా పిల్లలు లేకపోతే మరి మరి నేనైతే మరి ఎవరికైనా దేనికైనా చెప్పినా సరే వెళ్ళాలంటే మనసు ఒప్పేది కదండి. మరి ఎప్పుడు కూడా ఏడుస్తూనే ఉండేదాన్నండి. మరి దేవుడి దయవల్ల మరి అమ్మగారు, అయ్యగారు, ఆత్మీయ తల్లిగారు, తండ్రి గారు చేసిన ప్రార్థన దయవల్ల మరి యేసు ప్రభువారు మరి సంఘం అంతా కూడా నా కోసం ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి దేవుని చిత్తానుసారం బట్టి మరి అందరూ చేసిన ప్రార్థన దయ వల్ల మరి యేసు ప్రభువారు మరి నాకు మంచి బిడ్డల్ని ఇచ్చారండి. మరి నా బిడ్డల్ని ఇప్పటి వరకు కూడా మరి ఎంతగానో యేసు ప్రభువారు కాచి కాపాడి మరి బిడ్డల విషయంలో కూడా ఎంతగానో తోడుగున్నారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మన రాజు మరి స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు మరి బండికి అడ్డమెడిపోయాడంటండి. మరి నిజంగా యేసు ప్రభువారు మరి ఈ సంవత్సరంలో మరి మా పట్ల గొప్ప కార్యాన్ని చేశారండి. మరి ఆ బిడ్డకి ఏమన్నా అయితే మరి ఇప్పటికే చాలాసార్లు బిడ్డలకి మరి కాలని చేయని నొప్పెట్టి చాలా బాధపడ్డామండి మేము. మరి యేసు ప్రభువారు దేవుడు గొప్ప కార్యం చేశారండి. మరి ఆ బిడ్డకి ఏ చిన్న దెబ్బ కూడా తగలకుండా మరి యేసు ప్రభువారు మరి ఆ బిడ్డని ఎంతగానో రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచి మరి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చారండి. మరి ఇదంతా ఆత్మీయ తండ్రి గారు, తల్లిగారు, మరి ఇక్కడ ఉన్న అయ్యగారు చేసిన ప్రార్థన, అమ్మగారు చేసిన ప్రార్థననండి. మరి నాకు బిడ్డలు లేనప్పుడు నేను చాలా బాధపడేదానండి. మరి నిజంగా నేను ఏడ్చిన రోజే కానీ ఏడవని రోజు ఉండేది కదండి. మరి నిజంగా యేసు ప్రభువారు మరి మా పట్ల నేను నా జీవితంలో అంటే మర్చిపోలేనండి. మరి నిజంగా నా పట్ల నేను ఎంతగానో మరి జీవిత పర్యంతం వారు కూడా యేసు ప్రభువారికి నేను రుణపడి ఉంటానండి. మరి మరి మాకు మంచి గృహాన్ని కూడా యేసు ప్రభువారు ఇచ్చారండి. మరి ఇంకా ప్రతి ఒక్క విషయంలో కూడా మరి మాకు కావాల్సిన సమస్త ఇప్పటి వరకు కూడా అడిగిన ప్రతిదీ కూడా యేసు ప్రభువారు ఇది కావాలి ప్రభు మాకు, నువ్వు నీ చిత్తమైతే చిత్తపరిచాయని అడిగినప్పుడు మరి యేసు ప్రభువారు సమస్తం ఇచ్చారండి. మరి ఇంకా రాబోతున్న కాలంలో సమస్తాన్ని యేసు ప్రభువారు మాకు సిద్ధపరచాలని, మరి మా బిడ్డలకు కూడా మంచి జీవితాలు ఉండాలని, మంచి భవిష్యత్తులు ఉండాలని, బిడ్డల చదువుల గురించి, మరి మా పనిపాట్ల గురించి, మరి నా భర్త ఆరోగ్యం గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదేనండి నా సాక్షి. నా గురించి, నా కుటుంబం గురించి, నా బిడ్డల చదువుల గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయమని అడిగి పెట్టుకున్నాను.
ఇక రావు చప్పట్లు.
బాబు బాబు మదన్ ఏంటి
ఇద్దరు.
అటు అటు ఎటు వెళ్తా ఏంటమ్మగా వాళ్ళు కొడతారు.
బ్రహ్మోత్సవం
నువ్వు కొట్టొచ్చు భయ్యా వాళ్ళు.
ఇంకా కొంచెం కడగాలి.